హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, ఇక 6 రోజులు సెలవులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ సెలవులు ఉంటున్నాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లోనే పాఠశాలల విద్యార్థులకు రానున్న 2 వారాల్లో వరుస సెలవులు అయితే ఉండనున్నాయి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో రేపు పాఠశాలలకు సెలవు అయితే ఉండగా తెలంగాణలో ఆప్షనల్ హాలిడే. అయితే ఆ తర్వాత రోజు ఆగస్టు 9వ తారీఖున రాఖీ పౌర్ణమితో పాటుగా రెండో శనివారం వచ్చింది. అలాగే ఆగస్టు 10వ తేదీ ఆదివారం అయితే వచ్చింది. ఇలా 3 రోజుల పాటు వరుసగా స్కూళ్లకు సెలవులైతే రానున్నాయి. మరోవైపు ఆ తర్వాత వారమే వరుసగా 3 రోజులు సెలవులైతే వచ్చాయి. ఆగస్టు 15వ తేదీ శుక్రవారం స్వతంత్ర దినోత్సవం కాగా హాఫ్ డే స్కూలు. అలాగనే ఆగస్టు 16వ తేదీన కృష్ణాష్టమి శనివారం సెలవు అయితే వచ్చింది. ఇక తర్వాత ఆగస్టు 17వ తేదీ ఆదివారం మరో సెలవు అయితే వచ్చింది. ఈ వారం మాత్రమే కాదు, వచ్చే వారంలో కూడా శుక్ర, శని, ఆదివారాలు వరుసగా సెలవులైతే ఉండనున్నాయి. ఇక ఈ నెలలో మొత్తం 10 రోజులైతే సెలవులైతే వచ్చినట్లుగా తెలుస్తుంది. చూశారు కంటే మొత్తం మీదుగా రేపటి నుంచి సెలవులు అయితే వస్తున్నాయి. అయితే ఈ వారంలో 3 రోజులు, వచ్చే వారంలో కూడా శుక్ర, శని, ఆదివారాలు 3 రోజులు, మొత్తం 6 రోజులు కలిపి 2 వారాల మీదుగా సెలవులు అయితే వస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.